Hello friends, welcome back to our channel. Operation సింధూర్లో భాగంగా మే 7వ తేదీన పాకిస్తాన్ ఉగ్రస్థావరాలపై భారత క్షిపణులు విరుచుకుపడ్డాయి. మొత్తంగా 9 ప్రాంతాల్లో ఉగ్రస్థావరాలపై దాడి చేసింది. ఈ దాడిలో 100కు పైగా ఉగ్రవాదులు చనిపోయినట్టు తెలుస్తోంది. ప్రధానంగా ఆపరేషన్ సింధూర్లో ఉగ్రవాది జైషే మొహమ్మద్ కేంద్ర కార్యాలయం, రక్షణ కార్యాలయం లక్ష్యంగా జరిగింది. దీంతో మసూద్ కుటుంబంలో మొత్తం 14 మంది హతమైనట్టు తెలుస్తోంది. ఈ ఆపరేషన్లో భారత ప్రభుత్వం సక్సెస్ అయింది. ఈ నేపథ్యంలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఆపరేషన్ సింధూర్పై మాట్లాడుతూ, ఆ చర్య చాలా భయంకరమైన, వాళ్ళు టిట్ ఫర్ టాట్లు చేస్తున్నారు. ఇరు పక్షాలతో మంచి సత్సంబంధాలు నాకు ఉన్నాయి. సమస్యను పరిష్కరించుకుని ఇంతటితో దీన్ని ఆపేస్తారని ఆశిస్తున్నా. అందుకోసం నాకు చేతనైన సాయం చేస్తానని ట్రంప్ వ్యాఖ్యానం చేశారు. ప్రధానంగా రెండు దేశాల సంయమనం పాటించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. త్వరలోనే రెండు దేశాలు శాంతి పరిష్కారం కనుగొంటాయని ఆశిస్తున్నట్లు చెప్పారు. పాకిస్తాన్ పీఓకేలోని 9 ఉగ్ర శిబిరాల్లో వైమానిక దాడులను నిర్వహించింది భారత్. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఈ దాడులపై మాట్లాడుతూ భారత్ పాకిస్తాన్ యుద్ధం దశాబ్దాలుగా కొనసాగుతోందని వ్యాఖ్యానించారు. అమెరికా భారత్ పాక్ మధ్య పరిస్థితులను ఎప్పటికప్పుడు విదేశాంగ కార్యదర్శి మార్క్ రూబియో పరిశీలిస్తూనే ఉన్నారని ఆయన చెప్పారు. పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకార చర్యగా ఆపరేషన్ సింధూర్ చేపట్టింది భారత్. ఈ ఉగ్రదాడిలో మొత్తంగా 27 మంది అమాయక టూరిస్టులను పొట్టన పెట్టుకున్నారు లష్కర్ తోయిబాకు సంబంధించిన ఉగ్రవాదులు. ప్రధానంగా హిందువులను టార్గెట్ చేసి మగవాళ్లను కాల్చి చంపారు. ఈ నేపథ్యంలో ఆడవాళ్ల సింధూరం చెరిపేశారు కాబట్టి ఆపరేషన్ సింధూర్గా దాడులకు నామకరణం చేసి దాడులు నిర్వహించారు. మొత్తంగా ఆపరేషన్ సింధూర్ సక్సెస్ అయింది. 100 మందికి పైగా ఉగ్రవాదులను మట్టుబెట్టింది భారత్. అయితే ఇప్పటికీ కూడా పాకిస్తాన్ ఎల్ఓసి వద్ద నిబంధనలు అతిక్రమించి కాల్పులు జరుపుతూనే ఉంది. ప్రతిరోజు కాల్పులు జరపడం వల్ల స్థానికంగా ఉండే పౌరులు ఇప్పటివరకు 15 మంది చనిపోయారు. ఇక వీర జవాన్ కూడా మరణించారు. దాదాపు 40 మందికి పైగా తీవ్ర గాయాల పాలయ్యారు. ఇదిలా ఉంటే రాజస్థాన్లోని పలు జిల్లాల్లో ఆపరేషన్ సింధూర్ బిగ్ అలర్ట్ ప్రకటించారు. పాకిస్తాన్ టెర్రరిస్ట్ స్థావరాలపై విరుచుకుపడ్డ భారత్ వెంటనే పాకిస్తాన్ బార్డర్ ప్రాంతాల్లో హైలర్ట్ ప్రకటించింది. ఈ నేపథ్యంలో రాజస్థాన్లోని బికనీర్, బార్మర్, జైసల్మేర్ జిల్లాల్లో స్కూళ్లకు సెలవులు ప్రకటించారు. దీంతో పాటు బికనీర్, జోధ్పూర్ ఎయిర్పోర్ట్లు కూడా మూసివేశారు. అంతేకాదు, అందరూ ప్రభుత్వ అధికారుల సెలవులను కూడా రద్దు చేశారు జిల్లా కలెక్టర్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.